సత్వ సంశుద్ధి అనేది రెండవ సుగుణం అండి.
ఆ
ఆ శుద్ధి అంటే అర్థం ఏంటంటే, శుద్ధి అంటే అది తప్ప రెండవది ఉండకూడదు అని అర్థం. అన్ని అట్లే చెప్తా నేను. శుద్ధి అంటే ఇంక రెండవది లేదనమాట.
రెండోది లేదు, సత్వం తప్ప రెండోది లేదు.
ఆ ఆ సత్వం అంటే ఏంటో చెప్తా. సత్వ సంశుద్ధి అంటే అంతఃకరణ సంశుద్ధి అని అర్థం అండి. అంతఃకరణ సంశుద్ధి అంటే ఆ ఇప్పుడు మన కావూరు నాగేశ్వర ప్రసాద్ గారి మనసులో పరిపూర్ణం తప్ప రెండోది లేదు, దాన్నే అంతఃకరణ శుద్ధి అంటారు.
అదేనండి.
మంత్రం కూడా అదే చెప్తుంది, ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరపెట్టుచుండు ముదమున వినుమా. రెండోది ఏం చెప్తుందంట, ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండోది లెస్సా వదులుచుండునురా అంటాడు. అంటే మొదటి మంత్రం మీకు ఏం చెప్పింది, అది మాత్రమే ఉందని చెప్పింది. రెండవ మంత్రం ఏం చెప్పింది, అందులో ఇది లేదని చెప్పింది. వాక్యాలు రెండు,
అవునండి,
భావం ఒకటే.
అవునండి.
ఆడ గురువు గారు మీరు అడిగిన దాంట్లో కామెడీ కథలో చెప్పినటువంటి గురువు గారు కూడా పైకి ఎక్కింది నిజమే, లేదంట్లే. పులి కూడా లేనిదే వీళ్ళు కూడా లేనిదని కదా చెప్తా ఉండేది ఆయన.
అంతే, ఏది జరిగినా కళ్ళ జరిగినట్టుగా భావించాలని ఆయన ఒక రకంగా చెప్పినట్టు.
<laughs> భావించేది లేదు, జరగలేదని తెలుసు ఆయనకి. ఆయన జనన మరణాలకు అతీతంగా ఉన్నాడు కదండి. పులిని ఎదుర్కొని పులిని చంపినప్పటికీ, పులి వీడిని చంపినప్పటికీ ఆయన పుట్టుకకు ముందు నుంచి ఉండేదాన్ని కదా తెలిసిపోయి ఉండాడా. బా, ఇంకా మంచి ప్రశ్న మీది ప్రశ్న. జరిగినా కాదు, జరిగితే క్రియ కర్మ అని అనాలి కదా. జరిగిన దాన్ని చలనాత్మకం కర్మ కదా, కర్మ జడం కదా. కాబట్టి సత్వ సంశుద్ధి అంటే అంతఃకరణం పరిపూర్ణంగా ఉండడం అని మీ వల్లే తెలుసుకున్నా ఇప్పుడు నేను.
ఇప్పుడు కాదు సార్, మీరు చెప్పింది బాగుంది. గురువు గారు అది చెట్టు ఎక్కడం అని ఆయన చెప్పింది కూడా కరెక్టే, అందులో ఏముంది దాంట్లో రాంగ్ అనేది నాకేం కనపట్టలేదు.
లేదు, రాంగ్ ఏం లేదంతే.
అది ఇప్పుడు ఆ సందర్భంలో అతను చేయాల్సింది చేశాడు, అది కూడా కళ్ళు తగినట్టు జరిగిందని ఆయన శిష్యులు చెప్పాడు కదా.
అది.